వర్షాకాలంలో ప్రజలు రకరకాల అంటురోగాలు, వివిధ రకాల అనారోగ్యాల పాలవుతూ ఉంటారు. వాటన్నిటికీ ముఖ్యమైన కారణం ఏంటంటే శుభ్రత లేకపోవడం, శుభ్రమైన నీరు లేకపోవడం, పరిసరాలు శుభ్రంగా లేకపోవడం. ఇక చూస్తే మున్సిపాలిటీ కాలపరిమితి అయిపోయిన తర్వాత పాలకవర్గం లేక, పురమాయించే వాళ్ళు లేక, ప్రజల సమస్యల్ని దృష్టికి పట్టుకెళ్ళి ఎక్కడైతే మున్సిపాలిటీలో సమస్య ఉందో ఆ సమస్య గురించి మాట్లాడే ప్రజాప్రతినిధులు లేక అనేక చోట్ల చెత్త పేరుకుపోయి రోడ్లు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. మొన్నటి వరకు కురిసిన వర్షాలకు పెరిగిన పొదలు, చెట్ల మూలంగా దోమలు అధికంగా అయ్యి మురుగునీరు పేరుకుపోయి రేపు ప్రజలు ఇంకా అనేక ఇబ్బందుల పాలు, అంటురోగాల బారిన పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి చూస్తే అక్కడ విరోచనాలు, వాంతులతో బాధపడే పేషెంట్లే మనకు కనబడుతూ ఉన్నారు. ఆరు పథకాలు ఏమైనాయి, ఎప్పుడు అమలు చేస్తారు? ఇవి బూతు మాటలు తిట్టుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తుకొని పోయడం. మీరు పనిచేసే పాలకవర్గం మీద, పనిచేసే ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తే ప్రజలకు ఒరిగింది ఏమైనా ఉన్నదా? ప్రజల పక్షాన మీరు చేయాల్సిన యుద్ధం ఇదేనా? ప్రజల పక్షాన మీరు మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? ఇవేవి ప్రజల కడుపు నింపవు, ఇవేవి ప్రజలను వర్షాకాలంలో అంటురోగాల బారిన పడకుండా కాపాడలేవు. ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో తారు రోడ్డు అనేది నల్లగా ఉంటుంది. అది మనందరికీ బండ గుర్తు. తారు రోడ్డు ఏ విధంగా ఉంటుందంటే నల్లగా ఉంటుంది, రిన్ను సోప్ ఏ విధంగా ఉంటుందంటే బ్లూ కలర్లో ఉంటుంది అన్నది మనం ఈజీగా చంటి పిల్లగాడు కూడా చెప్పగలడు. ఇల్లందులో ప్రధాన రహదారి కానీ ఏ వీధి కానీ చూసుకుంటే దుబ్బ కొట్టుకుపోయి, దుమ్ము ఇసుక పేరుకుపోయి వాహనాలు నడపడానికి వీలు లేకుండా, వాహనాలు వెళ్ళినా కళ్ళల్లో దుమ్ము పడే విధంగా ఉన్నాయి. అంటే ఈ పని ఎవరు చేయాలి? మున్సిపాలిటీ పాలకవర్గం, మున్సిపాలిటీ చూసుకోవాలి. మరి అలాంటిది ఆరు నెలల నుంచి స్తబ్దుగా ఎక్కడి పని అక్కడే ఉన్నది. ఇక చూస్తే కాలువల పరిస్థితి నామమాత్రంగా వచ్చి కంటి తుడుపు చర్యలాగా క్లీన్ చేస్తూ ఉన్నారు తప్ప ప్రతిరోజు నిత్యం కాలువలు పరిశుభ్రపరిచిన పరిస్థితే లేదు. ఇక ఇళ్ల మధ్య ఖాళీ స్థలాలలో చెత్త పేరుకుపోయి, చెట్లు పొదలు పెరిగి అక్కడ దోమలు విపరీతంగా పెరిగిపోయి ప్రజలు అంటురోగాన అంటురోగాల బారిన పడడానికి కారణంగా మారాయి. అంటే విపరీతమైన దోమలు, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దశాబ్దాల కాలం నుంచి కూడా ఇల్లందు మున్సిపాలిటీలో వచ్చే నీరు ఏ విధంగా ఉంటుంది అన్నది మనకు తెలుసు. పూర్తిగా ఫిల్టర్ కాని నీరు, శుద్ధి చేయని నీళ్లు సరఫరా అవుతూ ఉంటాయని మనకు తెలుసు. ఇల్లందులో ప్రతి ఒక్కరు కూడా మినరల్ వాటర్ అని చెప్పి క్యాన్లలో అమ్మే నీళ్లను ఇరవై రూపాయలకు, పది రూపాయలకు, ఐదు రూపాయలకు కొనుక్కొని తాగుతూ ఉంటారు. మున్సిపాలిటీ నాలాలో వచ్చే నీళ్లు సరఫరా చేసిన మున్సిపల్ అధికారులు తాగలేరు, పాలకులు తాగలేరు, తాగటానికి పనికిరావు. ఆ నీళ్లు తాగే వాళ్ళు అనారోగ్యం పాలవుతూ ఉన్నారన్నది ఈజీగా మనకు అర్థమవుతూ ఉంది. ఇక చెరువు పరిస్థితి చూస్తే చెరువులో ఎవరో వర్షాకాలం రాగానే అందులో చేపలు వేస్తారు. ఆ చేపలు పెరుగుతూ ఉంటే అవి పట్టడానికి చెరువులో దిగి నానా రభస చేసి చెరువు నీళ్లు నిరంతరం పేరుకుపోకుండా ఒండ్రంతా తేలి నీసు వాసన, కంపు వాసన కొడుతూ అదే నీరు మున్సిపాలిటీ నాలాల ద్వారా సరఫరా అవుతుంది. ఆ నీళ్లు చూస్తే దుర్గంధ భరితంగా ఉన్నాయి. ఇలాంటి నీరు తాగిన ప్రజలు అనారోగ్యం పాలు కారా? మరి అంతేకాకుండా ప్రతి వర్షాకాలంలో ఆ చెరువులో చేపలు పెంచేది ఎవరు? చేపల చెరువు అయితే కాదది, తాగునీటి చెరువు, మంచినీటి చెరువు అని చెప్పి దానికి అనేక రకాల చర్యలు తీసుకొని అంత డబ్బు వెచ్చించి దాని చుట్టూ ఫెన్సింగ్ వేయటం, దాన్ని పూడిక తీయటం లాంటివి జరిగింది కూడా మంచినీటి చెరువు, మంచినీటి వనరు అనేది జరిగింది. మరి దాని మీద కూడా అధికారులు చర్య తీసుకోవాలి. ఇక చూస్తే వీధులలో ఆ పేరుకుపోయిన చెత్తను, చెట్లను, పొదలను కొట్టించేస్తే దోమలు లేకుండా ప్రజలు కొంచెం హాయిగా ఊపిరి పీల్చుకొని ఉంటారు. లేకపోతే ప్రజలు ఇలాగే అనారోగ్యాల పాలయ్యి ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లే పరిస్థితి ఉంది. దయచేసి పార్టీలు, రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా పొద్దస్తమానం పథకాలు, ఇల్లులు ఇస్తూ ఉన్నారు, ముగ్గులు పోసే కార్యక్రమము, ఆ దండలేసే కార్యక్రమాలు ఇవేవి ప్రజలకు పనికిరావు. కాబట్టి వాటిని పక్కన పెట్టి ప్రజలు ఎదుర్కొంటా ఉన్న సీజనల్ సమస్య మీద దృష్టి పెట్టి మాట్లాడితే ప్రజల తరపున కొంతైనా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ప్రజలారా మీరు కూడా గుర్తుంచుకోండి, మీ చుట్టూ ఏదైనా సమస్య ఎక్కడైనా కనబడితే దాన్ని తక్షణమే రాతపూర్వకంగానో ఫోన్ ద్వారానో అధికారులకు తెలియజేయండి. వాళ్ళు రాకపోతే పదే పదే ఈ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇది మీ ఒక్కరి సమస్య కాదు, పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరి సమస్య కాబట్టి ఆ సమస్యను అధికారుల దృష్టికి పట్టుకెళ్ళండి.